6 అంగుళాల గూని ముసలమ్మ వచ్చేది నా దగ్గరికి. 6 అంగుళాల గూని ఉంది ఆ మనిషికి, ముసలమ్మ. ఇప్పుడు రేపు చచ్చేటట్టుంది. వచ్చింది, 4 వారాలు వచ్చింది, 5వ వారం రాలేదండి. 4వ రోజు బస్ స్టాండ్లో కనపడింది. ఏంటమ్మా ముసలమ్మ రావటం లేదన్నా. మాకు నీ సంఘంలో గుర్తింపు ఎక్కడదండి? ఏమయ్యా మీ చర్చిలోకి వస్తే మేము కూర్చోవాలా, మీరు చెప్తా ఉంటాం, మేము వినాలా. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి ప్రసంగం సరిగ్గా రాదులే పాస్టర్ గారికి. అక్కడికి కానీ వెళితే నాకు కుర్చీ వేసి కూల్ డ్రింక్స్ ఇస్తాడయ్యా, నన్ను కాసేపు చెప్పమంటాడయ్యా. ఈ కూని ముసలమ్మకే గుర్తింపు కావాల్సి వచ్చినప్పుడు మన సంగతి ఏంటి? ఇక్కడ కాసేపు, అక్కడ కాసేపు, ఇక్కడ 4 రోజులు, ఇక్కడ 4 రోజులు, ఇక్కడ 4 రోజులు, ఇక్కడ 4 రోజులు. ఏమండి, మెంటలు వచ్చిన కాకి తిరిగినట్టు తిరగకపోతే మనం ఎందుకు స్థిరంగా